మండల టౌన్లోనే ఇండ్ల కానుకొని ఆరు ఎకరాలు అమ్మకానికి ఉంది. ఈ ఇండ్లు ఆ ముందు దారి, అది కనిపించే దారి. చుట్టూ ఫెన్సింగ్ వేసింది చూడండి. అక్కడ మనుషుల దగ్గర నుంచి ఎంట్రన్స్, ఆ అవతలి దారి, చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది. మనకు స్క్వేర్ షేప్లోనే ఉంటుంది land. Clear title property, pure red soil. ఇది ఇది మండల టౌన్ ఉంది కాబట్టి వెంచర్కైనా తోటకైనా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. వెంచర్కి అయితే ఇంకా అనుకూలంగా ఉంటుంది. ఒకే లెవెల్లో ఉంది ల్యాండ్. ఇందులో ఒక బోర్ ఉంది. ఇది Jangaon జిల్లా నుంచి ఇరవై ఆరు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి నూట ఆరు కిలోమీటర్లు ఉంటుంది. చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది. ఇట్లా స్ట్రేట్ ఉంది, ఎటు స్ట్రేటే ఉంది. ఇండ్ల కానుకొని చుట్టూ పంట పొలాలు ఉన్నాయి.